విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో తొంభై ఏడవ వార్షిక జ్ఞాన మహాసభలు మొదటి రోజు ప్రసంగంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు మాట్లాడుతూ ఎనభై నాలుగు లక్షల జడ జన్మ అనంతరం పొందే అరుదైన మానవ జన్మకు ముక్తి ద్వారానే సార్థకత లభిస్తోందని వారు భక్తులు ఉద్దేశించి ప్రసంగించారు.
పిఠాపురం కాకినాడ రోడ్ నందలి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో మూడు రోజుల పాటు జరిగే పీఠం తొంభై ఏడవ వార్షిక జ్ఞాన మహాసభలు ఆదివారం అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో పీఠాధిపతి సభను ప్రారంభించారు.
ఆ
ఈ సందర్భంగా ఉమర్ అలీషా స్వామి వారు మాట్లాడుతూ జీవాత్మ పరమాత్మగా పరిణామం చెందే అద్భుత అవకాశం ఒక్క మానవ జన్మకు మాత్రమే ఉందని వారు తెలిపారు. ముక్తిని పొంది తరించడం కోసం జీవాత్మ మానవునిలోని మానసిక శారీరక వ్యవస్థలో ప్రేరణ కలిగిస్తోందని వారు పేర్కొన్నారు. ధర్మ మార్గాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే ముక్తిని పొందగలుగుతారని వారు తెలిపారు. ముక్తిని పొందాలంటే కోరికలను లేని స్థితికి మానవుడు చేరుకోవాలని, అందుకోసం గురువుని ఆశ్రయించి ఆధ్యాత్మిక తాత్విక తత్వజ్ఞానాన్ని గ్రహించాలని వారు వెల్లడించారు. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమునందు అందిస్తున్న జ్ఞాన ధ్యాన మంత్ర శక్తులతో కూడిన త్రయ సాధనను అవలంబించడం ద్వారా ముక్తి తృప్తి పొందగలుగుతారని వారు వెల్లడించారు. మానవ జీవన పరిణామ క్రమంలో అండం పిండంగా మారే గర్భస్థ దశలో తాత్విక జీవన రసాయన తత్వం, బాల్య దశలో తాత్విక బాల్య వికాస తత్వం, యవ్వన దశలో యువ వికాస తత్వం, కౌమార దశలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానతత్వం, వృద్ధాప్య దశలో భ్రాంతి తత్వం నుండి ఈశ్వర తత్వం తెలిపే తత్వాలను పీఠం ప్రబోధిస్తుందని వారు తెలిపారు. మానవతా విలువల పరిరక్షణ కొరకు పాటుపడుతున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని వారు వెల్లడించారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సిబిఐ మాజీ జేడీవీవీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నందు పీఠాధిపతి ఉమర్ అలీషా స్వామివారి మహాసభల నిర్వహణ ద్వారా మేధోమథనం చేపట్టి మనుష్యులను కలిపే ప్రయత్నం చేస్తున్నారని వారు శ్లాఘించారు. అందరినీ కలిపే తత్వం భారతీయ తత్వమని, అలాంటి తత్వాన్ని సభకు ఉపదేశిస్తూ మంచి మనుషులతో కూడిన సత్సంగాన్ని ఏర్పాటు చేస్తున్న మహోన్నతుడు శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారిని వారు శ్లాఘించి కొనియాడారు. నమ్మిన గురువుతో పరిపూర్ణమైన ప్రయాణం చేస్తే శిష్యుని జీవితం సార్థకమవుతుందని వారు వెల్లడించారు. పీఠం విశిష్టతను మారుమూల పల్లె వరకు విస్తరింపచేసేలా శిష్యుడు కృషి చేయాలని వారు సూచించారు. అనంతరం నివేదిక రెండు వేల ఇరవై ఐదు పీఠం మరియు ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ విశిష్టతను తెలిపే ఆంగ్లము, తెలుగు బ్రోచర్లను ముఖ్య అతిథులు సిబిఐ మాజీ జేడీవీవీ లక్ష్మీనారాయణ, కాకినాడ జిల్లా మూడవ అడిషనల్ జడ్జి పి కమలాదేవి, నర్తన ఋషి డాక్టర్ సప్పా దుర్గా ప్రసాద్ చేతుల మీదుగా సభలో ఆవిష్కరింపచేశారు. తదుపరి Umar Alisha public school correspondent Hussain Shah, Chintapalli Amruthavalli పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు doctor Pingala Anand Kumar, K Swarnalatha, doctor N Ramagopala Varma, ఎన్ఐఆర్ఐలు సభ్యులు టిఎస్పి శ్రీనివాసు, సూర్యప్రకాష్, ఉషారాణిలు మాట్లాడుతూ సద్గురుని ఆశ్రయించి తాత్విక జ్ఞానాన్ని గ్రహించడం ద్వారా మానవుడు తన జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చని వారు తెలిపారు.
గురువు ఆదేశాలను శిష్యుడు పాటించాలని వారు తెలిపారు. పంచభూతాల సహకారంతోనే మానవుని జీవితం కొనసాగుతోందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి నిస్వార్థ జీవనం కొనసాగిస్తూ కృతజ్ఞతా భావం కలిగి ఉండాలని వారు పేర్కొన్నారు. స్త్రీ సంక్షేమం, సర్వమత సౌభ్రతత్వం కొరకు పీఠాధిపతులు చేస్తున్న కృషిని వారు కొనియాడారు. సభలో పాతూరి కొండలరెడ్డి ఆలపించిన పద్యగానం, తాత్విక బాల్ వికాస్ విద్యార్థులు నంద్యాల యశ్వంతు, బాదం ఉర్విష, ఉమాకాంతుల ఆధ్యాత్మిక ప్రసంగాలు సభను విశేషంగా ఆకట్టుకున్నాయి. సంగీత విభావరిలో ఉమా ముకుంద బృందం ఆలపించిన కీర్తనలు సభలను రంజింపచేశాయి. సభలో పాల్గొనడానికి దేశ విదేశాల నుండి విచ్చేసిన సభ్యులకు ఆశ్రమం వద్ద ఉచిత భోజన సౌకర్యాలు కల్పించారు. ఈ సభలో మూడు వందల ఇరవై నాలుగు మంది నూతనంగా మంత్రోపదేశం కూడా పొందారు. ఈ కార్యక్రమంలో పీఠం media convener Akula Raviteja, central committee సభ్యుడు ఎన్టీవీ ప్రసాద్ వర్మ, ఏవివి సత్యనారాయణ, ఇరు రాష్ట్రాల భక్తులు పాల్గొన్నారు.
స్వామికి నా సాష్టాంగ నమస్కారములు, అమ్మగారికి నా సాష్టాంగ నమస్కారములు, సర్వకి నా నమస్కారములు. నా పీఠంలో తత్వము మానవుని పరిచయమైన మానవుని చేస్తుంది. నేను ఏదైనా పని చేసిన సాధనతో నేను ప్రార్థన చేస్తాను. కానీ మన స్వామి అందరినీ ప్రార్థన చేస్తారు. స్వామి మనకి ఏది కావాల్స్తే అదే ఇస్తారు. మీరు అలా ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? స్వామి చెప్పే దాంట్లో వినాలి. తెలుసాన చేస్తూ స్వామి మన అందరినీ జాగ్రత్త సేవ చేయాలంటున్నారు. అదే చిన్న సంకల్పం పెద్ద ఆశీస్సు. మేమందరం అందులో పాల్గొని సమాసం చెందుదాము. Thank you.
చిన్న సంకల్పం పెద్ద ఆశీస్సు మనం చెప్పడమే కాదు, అమ్మాయి అమలు చేస్తుంది. పోగు చేసుకున్న డబ్బు అంతా కూడా ఇప్పుడు స్వామికి అందజేస్తుందండి. విజ్ఞప్తి. స్వామివారి యొక్క అమృత హస్తాల మీదుగా సమాచార దర్శిని శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం.
అన్నింటి మీద కూడా డాక్టర్ ఉమర్ అలీషా గురువు
సభ్యులకు, మీడియా
సభ చేసి ప్రారంభిస్తాం.
పాల్గొన్నటువంటి సభ్యులందరికీ కూడా.
అంటే మేధోమథనం అన్నది ఈ ప్రాణ.
రావాల్సింది విజ్ఞప్తి చేస్తామండి. శ్రీమతి సుశీల దంపతులు వేదిక రావాల్సింది చేస్తామండి. ఇప్పుడు స్వామి.
క్షమాపణలు దొరుకుతున్నాయని మేము తెలుసుకున్నాం. పూర్వ పెద్ద.
ముందు కళ్ళు ఆధ్యాత్మిక.
మార్చి మనం ప్రశాంతంగా ఎవరుంటే వాళ్ళ వెంటనే వేదిక రావాలి.
లేని ఒక
శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా.
అంత్యదశ వరకు మన ప్రయాణం ఏ విధంగా సాగాలి, ఈ భౌతిక అంతర్లీనంగా నిండి ఉన్నటువంటి నిమిడి ఆ ఆధ్యాత్మిక విద్యతో మనకు వచ్చేటువంటిది ఏమిటి అన్నప్పుడు సంస్కారం, సంస్కారాలు ప్రసాదింపబడుతున్నాయి. ప్రతి మానవుడు ఆయా మత ధర్మాల్లో ఉండేటువంటి ఆయా సంస్కారాలను అనుస అనుసరించి మనుగడ సాగిస్తున్నాం మనం. ఆ మనుగడలో మనం ఒక మనలో ఉండేటువంటి తత్వం భౌతిక కాబట్టి మనలో ఉన్న తొంభై ఆరు తత్వాలు అంతర్లీనంగా, భౌతికాలలో ఉండేటువంటి భ్రాంతి తత్వాలు.